కదలికలకు సంబంధించినది. ఈ కదలికలన్నీ కూడా ధర్మము చేత కట్టుబడుతూ ఉండాలి. అలా కట్టుబడేటట్టు చెయ్యగలిగింది అమ్మవారే. కట్టుబడకుండా చేసి మళ్ళీ పునర్జన్మల వైపు తీసుకెళ్ళిపోయేది ఆవిడే. నేను ఒక తాడు తీసుకొచ్చి ఇలా చుట్టాను అనుకోండి, కట్టేశాను. అదే తాడు ఇలా తిప్పాను అనుకోండి, విప్పేశాను. అందుకే సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్య మౌళిస్ఫుర తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం. ఆమె మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి. ఎవడు భక్తితో లేడో, ఎవడు ఇవన్నీ నేనే చేస్తున్నాను అనుకుంటున్నాడో అటువంటి వాడికి అవును నువ్వే చేస్తున్నావు, నువ్వే చేసుకో అంటుంది. ఆ ఇంద్రియముల చేత ఆకర్షింపబడి అతిశయంతో అహంకార